జనసేన మీరు కాసేపు ఆగండి. అయ్యే బాబు, సుజనా చౌదరి గారు కూడా ఉన్నారు ఇక్కడే. సుజనా చౌదరి గారు భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయినా ఈ రోజున మన నియోజకవర్గానికి భారతీయ జనతా పార్టీ తరఫున అభ్యర్థి కావటం మన నియోజకవర్గ ప్రజల ముందు చెప్పాలి మనం. ఎందుకంటే కేంద్ర గారితో మాట్లాడి, చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి సత్తా ఉన్నటువంటి వ్యక్తి మన నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా వచ్చాడు. వృత్తి చాలా గొప్పది. మనిషి ఎలాగున్నా రోడ్డు మీద అందంగా తిరగటానికి మూల కారకులు మన న్యాయబ్రాహ్మణ్సే. అద్భుతమైన ఏ గుడిలోనైనా అంత గొప్ప జాతి మన నాయీబ్రాహ్మణ జాతి. కానీ మన వృత్తి ఈ మనం చెట్లు కింద చిన్న చిన్న మనసు పెట్టి మనకు మంచి అభ్యర్థి వచ్చారు. నేను కానీ ఎంకన్నా కానీ ఉదయం ఎనిమిది గంటల నుంచి నాలుగు గంటల పాటు అభ్యర్థులు అంటే తిరుగుతారు, వారి పక్కన మేము తిరుగుతున్నామంటే వెళ్ళి మిమ్మల్ని ఏ పనులు కావాలన్నా చేయించే బాధ్యత మేము తీసుకుంటున్నాం మీ తరఫున. ఇక చివరి మాట.
హాజరైనటువంటి ముఖ్య అతిథులు భారతీయ జనతా పార్టీ అభ్యర్థి.
ఆత్మీయ సమావేశాన్ని నన్ను ఆహ్వానించినందుకు ధన్యవాదములు, సంతోషం. అనేక మంది నాయీ బ్రాహ్మణుల నాయకులు, ముఖ్యంగా అధ్యక్షులు వారు సూర్యబాబు గారు చెప్పిన బాధలు కొన్ని అర్థమైంది నాకు. ముఖ్యంగా నాయ బ్రాహ్మణులు అనేది నాకైతే ప్రతి పదిహేను రోజులకి వాళ్ళ మీద ఆధారపడే ఉంటాను. అంటే ఎప్పుడు ట్రిమ్గా జాగ్రత్తగా ఉండాలి కాబట్టి కాబట్టి అందరూ ప్రతి ఒక్కళ్ళు గౌరవించవలసిన వాళ్ళు, అందులో అనుమానమే లేదు. అయితే వాళ్ళకి వాళ్ళ స్థితిగతులు, జీవన ప్రమాణాలు పెరగాలి అని అంటే చదువు అనేక రకాలుగా కొంతమంది పైకి వచ్చి ఉంటారు, అంద అందరూ రాలేదని నేను అన్న, కానీ ఇంకా ఎక్కువ మంది పైకి రావాల్సిన అవసరం ఉంది. వాళ్ళ వాళ్ళ జనాభా చూస్తే.